Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే పింఛన్ అయితే పెంచి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు కాబట్టి, అందులో తెలంగాణ సర్పంచ్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి, అంటే పంచాయతీ సంబంధించిన ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి, ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, వెనుక చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్కి నచ్చిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధుల వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ పథకం అంటే హామీ అయితే నెరవేరుస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కొంతమందికి అర్హత ఉన్న పింఛన్ అయితే ఇవ్వలేదనేసి ఇప్పుడున్న ప్రభుత్వం విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో వారైతే అధికారులు అయితే లిస్టులో పేరు రాసుకొని, ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వారైతే లిస్టులో నుంచి పేరు తీసేసి ఆ నివేదిక మొత్తం సీఎంగా సమర్పించారు. అలానే హెచ్ఐవి బాధితులు, అలానే ఒంటరి మహిళలకు సంబంధించిన దరఖాస్తు కూడా పూర్తయిపోయాయి. ఈ నేపథ్యంలో మనకైతే రేపటి నుంచి సెప్టెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ ఇవ్వబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. కాబట్టి రేపటి నుంచి అయితే కొత్త పద్ధతిలో మనకైతే సెప్టెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి ఇస్తారంట. మనకైతే ముఖాన్ని స్కాన్ చేసి తర్వాత మనకైతే ఈ పింఛన్ అయితే పంపించేస్తారంట. దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్ తీసుకొచ్చామనేసి మంత్రి సీతక్క గారు చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో కొంతమందికి అధికారులు అయితే రేపు ఇంటి దగ్గర వచ్చి ముఖాన్ని స్కాన్ చేసి ఈ కొత్త పింఛన్ అయితే ఇస్తారంట. కొంతమందికి మనకైతే బ్యాంకులో జమ చేస్తారంట. మొత్తం అయితే రేపటి నుంచి సెప్టెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. చాలా మంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.